తిండి గిట్ట తింటారా? టమాటాలు ఏమైనా కరిగినాయా? నేను టేస్ట్ చేసి చెప్తాను. ఈ కూరల అసలు ఇంట్లో కారం బొమ్మలు ఎరుతాను నేను.
ఉండు, కన్ను పెట్టి చూడు.
ఏం కూర ఇదేమైనా ఉడికినాయి? ఇవి ఉడికినాయా? అయిపోయింది. చెప్పు చెప్పు, ఎట్లా మారిపోయింది? అన్నం మాడిపోతే మగోడు పని చేసి వచ్చారికి అన్నం ఉండదు.
ఇది
టమాటా కూర అంటారా? టమాటా కూర అంటారా దీన్ని? టమాటా కూర, టమాటా కూర, టమాటా కూర. ఇది కూర, ఇదేం ఇది కూరనా?
ఎగ్ రైస్,
ఇగో ఇవన్నీ టమాటా కాయలు, ఈ టమాటాలు ఎట్టున్నాయి అట్లనే. టమాటా వండితే టమాటా కూడా కరగలేదు. ఈ టమాటా కూర అట్లనే తిన్నాయి. ఏంటిది ఇది? ఇది కూర, ఇదేం ఇది కూరనా?
ఎగ్ రైస్,
ఇగో ఫ్రెండ్స్, ఇగో చూడు, ఇగో ఎగ్గు,
ఇది ఎగ్ రైస్
egg tomato rice curry
egg rice కాదు, అది
ఇవన్నీ టమాటాలు అన్నీ ఏంది ఇవన్నీ?
ఇగో ఇది
తినచ్చు.
ఇగో చూడు, ఇగో ఇగో ఇది టమాటా, ఇది టమాటా కాయ, ఈ టమాటాలు ఎట్టున్నాయి అట్లనే తిన్నాయి.
చెల్లి
ఏంటిది ఇది కూర?
అది కూర.
ఇది కూర, టమాటా కూర అంటారు దీన్ని. ఇట్రా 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 చూపించు.
దాన్ని పెట్టాలి. ఇగో ఇదే ఇదే
ఇది టమాటా వండితే టమాటా కూడా కరగలేదు. టమాటా కూర,
ఇగో
ఈ టమాటా కూర, టమాటా కూర అంటారా? టమాటా కూర అంటారా దీన్ని? టమాటా కూర అంటారా? చెప్పు చెప్పు. టమాటా కూర, టమాటా కూర అంటారా? అంటారా టమాటా కూర? ఎవరా ఈ టమాటా కూర అంటారా?
నాలుగు
మొగడు మొగడు పని చేసి వచ్చారికి అన్నం ఉండదు.
ఏమంటారు?
అన్నం ఏది? అన్నం ఏది?
ఇది కాదా?
ఇది ఎట్లా మాడిపోయింది?
ఇది కాదా?
ఇది ఎట్లా మాడిపోయింది చెప్పు చెప్పు, ఎట్లా మాడిపోయింది? ఇది ఎట్లా ఎట్లా మాడిపోయింది చెప్పు నాకు. నీకు మాడపోవద్దు అని చెప్పిన.
అది పెట్టి నేను అటు పోయి వచ్చిన,
ఎటువేను ఎటువేను
అక్కడికి ఇంటికి ముచ్చ ముచ్చట పెట్టి పోయి వచ్చిన.
ముచ్చట పెట్టిపోతే అన్నం మాడిపోతే ఇది ఎన్నడిది?
ఇది కాదా అన్నము?
ఇది
నేను
పొద్దుగాలది అంటే ఇప్పుడు ఇప్పుడే తింటారా?
పొద్దుగా తింటారా?
ఇగో
ఇది
నిన్నటిది. మళ్ళీ బొమ్మలు ఎరుతాను నేను, బొమ్మలు ఎరుతానే కూర గిట్టనయ్యో. ఏది కూర? అయ్యో ఏదైనా ఉడికినాయి? ఇవి ఉడికినాయా? ఉడికినాయా చెప్పు.
ఉడక ఉండు, కన్ను పెట్టి చూడు.
ఇదన్నమాట.
ఏ ఇది ఎట్టానా?
ఇదన్నమా రెండు?
ఇది అన్నం చూడు, అన్నం ఎంత పడ్డది. ఇది అన్నం చూడు, అన్నం అన్నం ఏమన్నా ఉన్నది ఇలా?
ఇది లేదా?
ఇదన్నమా?
ఇప్పుడు నేను తింటాగు,
ఒక్క ఒక్క నిమిషం ఆగు, నేను టేస్ట్ చేసి చెప్తా ఇది ఎట్లుందో.
నేను తింటాగు. మొత్తం మళ్ళీ ఊసేసుకో.
టేస్ట్ చేసి ఇలా ఈ కూరల అసలు ఇంట్లో కారపొడి నీళ్ళు తప్ప ఏమైనా ఉన్నాయా?
లేదు. ఉన్నాయి. లేదు.
ఇది అన్నం అంటారా? ఇది అన్నం అంటారా డాడీ?
అన్నమంటారా మరి?
కాదు, గడ్డ అంటారు ఇది.
కొద్దే కదా ఇది.
మమ్మల్ని గడ్డలు
మరి ఏం చేద్దాం మీ మమ్మీని చెప్పి ఇక చెప్పు, ఇట్లా గిట్లా చెప్తే ఏం చేద్దాం?
అవును, నాకు ఆగు, నాకు ఒకటి అర్థం కాదు.
ఏం చేద్దాం?
నేనైతే పోతాం పోతాం అని మీరు డబ్బులు ఇస్తారు కదా, మరి పోడు.
ఏం చేస్తావు? ఇగో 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 టమాటాలు, అర్ధ కిలో టమాటాలు ఇట్లనే ఉన్నాయి. ఇవి ఏంది?
అవి తినాలట, అవి తినాలట.
ఇవి ఇవి తినాలి. ఇవి ఇది టమాటా కూర. టమాటాలు ఏమైనా జరిగినాయా? ఎట్లున్న టమాటా అట్లనే ఉన్నది. ఇగో కోసిన టమాటా కోసినట్టే ఉన్నది చూడరు.
కాకు
కోసిన టమాటా కోసినట్టే ఉన్నది. ఎట్లా తింటారా తిండి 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 ఇట్లా తింటారా?
నంజు కూడా మేము ముగ్గురు వెళ్తురు, మేము ముగ్గురు వెళ్తురు.
ఆ? పడుతున్నావా?
నేను
ఏంది?
ఎట్లా అండాలో తెలియదు కూరలు. ఈ కాలంలో పోరీలకు అసలు అన్నమే అంటారు ఫ్రెండ్స్. మంచిగా అందే పోరిని చేసుకోర్రి. అమ్మ తిండి అనే పోరిని తప్ప ఈ లపుడు పోరీని చేసుకోకూడదు, వట్టిగా లాభం లేదు, ఖరాబ్ అయిపోతారు.
ఇదంతా అన్నమలాయి డాడీ శంకున్నది గడ్డి కదా,
మొగ ఆగో ఆగు మొగలు మొగలు చేసుకున్న బెస్ట్. వాళ్ళైనా మంచిగా ఆడతారు. ఈసారి పోరీని చేసుకుని బాల మొగలను చేసుకొని ఎంత ఆడన మొగడు మంచిగా ఆడతాడు. ఇది అంతకంటే డేంజర్. ఇది ఇదేంది? కారపొడి, ఓన్లీ కారపొడి, నీళ్ళు గంతే.
ఇది గడ్డ డాడీ,
గడ్డ గడ్డ అని కూడా దంచేస్తుంది. ఇది మింగింది ఆల్రెడీ. నేను తిందామంటే ఇది కడుపులో పోతలేదు.
ఇది గడ్డి, ఇది గడ్డి, ఇది గడ్డి.
తినే తిను తిను పెట్టరా
ఇంకో
పెట్టనా? ఇంకోసారి అంటుతావు ఇట్లా కూరలు కూరలు మొన్ననే చెప్పినా కదా,
మంచిగా పెట్టాలని చెప్పినావు కదా, మంచిగా పెట్టాలని చెప్పినావు కదా.
చెప్పినా కదా.